Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా సైన్స్ అనేది మన ఎయిత్ క్లాసు ఫిజిక్స్ అనేది డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. అయితే దాంట్లో కృత్రిమ దారాలు మరియు ప్లాస్టిక్లు అనే లెసన్ దగ్గరికి మనం రావడం జరిగింది. అయితే దాంట్లో కృత్రిమ దారాల గురించి ఇంట్రడక్షన్ అనేది చెప్పుకోవడం జరిగింది. కృత్రిమ దారం అంటే ఏంటిది, అసలు దారాలలో ఎన్ని రకాలు ఉన్నాయి, మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారం ఏంటిది, అసలు పాలిమర్ అంటే ఏంటిది, అది ఏ భాష నుంచి అంటే ఏ పదం ఏ పదం నుంచి వచ్చింది అనేది నిన్న డిస్కస్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఏంటిదంటే ప్లాస్టిక్లు. మనకి ఫస్ట్ టాపిక్ వచ్చేసి కృత్రిమ దారాలు అయితే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి ప్లాస్టిక్లు. ఓకేనా? ఈ ప్లాస్టిక్ అనే ఈ టాపిక్ నుంచి మనకి technician grade three and grade వన్లో వచ్చిన ఒక క్వశ్చన్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి ఈ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ నుంచి మనకి క్వశ్చన్ అనేది రావడం జరిగింది. దీంట్లో ఏమని ఇచ్చాడంటే సేమ్ ఇలానే ఇచ్చాడు, కూరగాయలు, పండ్లు తొక్కలు, మిగిలిన ఆహార పదార్థాలు మొదలైనవి, మరియు ప్లాస్టిక్ ఇచ్చాడు, ప్లాస్టిక్ సంచులు, మరలా కలప, ఇవి ఇచ్చి దీనిలో జీవ విచ్ఛిన్నం కానివేంటివి లేకపోతే జీవ విచ్ఛిన్నం అయినవేంటివి. మీకు అంతగా డౌట్ ఉంటే డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖు థర్డ్ షిఫ్ట్లో టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో ఈ క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఎవరికైనా డౌట్గా ఉంటే చూడండి. ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందనంటే మనకి బిట్స్ అనేవి, మనకి క్వశ్చన్స్ అనేవి ఈ బుక్లో నుంచి, మన బుక్లో నుంచి, మన బుక్ కాదు ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి రావడం జరుగుతుంది. అంటే దాని యొక్క ఎన్సీఈఆర్టీ కాన్సెప్ట్ నుంచి రావడం జరుగుతుంది కాబట్టి నెగ్లెక్ట్ చేయవద్దు. మీరు చదివేటప్పుడు కూడా ఒక కాన్సెప్ట్ మాదిరిగా చదువుకుంటూ వెళ్ళండి, బట్టి పట్టవద్దని నేను చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అసలు ప్లాస్టిక్లు, ప్లాస్టిక్లు అంటే ఏంటిది అని అంటే, ఇప్పుడు కృత్రిమ దారాలు ఏ విధంగా అయితే ఒక చిన్న యూనిట్లతోటి తయారయ్యిందో అదేవిధంగా ప్లాస్టిక్లు కూడా ఒక చిన్న యూనిట్స్, ఒక చిన్న యూనిట్స్ మాదిరిగానే తయారవుతుంది. అయితే ఆ యూనిట్స్ అనేవి ఒకవేళ హారిజంటల్గా లేకపోతే అంటే అడ్డంగా లేదా నిలువుగా ఉంటాయి. ఓకేనా? అడ్డంగా ఉంటాయి మరియు నిలువుగా ఉంటాయి. ఓకేనా? అయితే ఈ కృత్రిమ దారాలను పోలిన ఈ ప్లాస్టిక్లో మనకి టూ టైప్స్ ఉంటాయి. వాటి గురించి కూడా మనం ఈ టాపిక్లో మనం నేర్చుకుందాం. చూడండి, కృత్రిమ దారాల మాదిరిగానే ప్లాస్టిక్ కూడా ఒక పాలిమర్. పాలిమర్ అంటే ఏంటిది? పాలి అంటే ఎక్కువ, మర్ అంటే యూనిట్, అంటే పునరావృతం అయ్యే అనేకమైన యూనిట్లు కలిసి ఒక ప్లాస్టిక్ని ఫామ్ చేస్తున్నాయి. ఓకేనా?
కానీ అన్ని రకాల ప్లాస్టిక్లలో యూనిట్ల అమరిక ఒకే విధంగా ఉండదు. ఓకేనా? కొన్ని సరేఖీయంగాను మరికొన్ని అడ్డంగా జత చేయబడి జత జత చేయబడిన అమరికను కలిగి ఉంటాయి. అంటే ఇలా సరళంగా ఉండొచ్చు, లేకపోతే ఇలా అడ్డంగా కూడా, ఈ విధంగా అడ్డంగా కూడా ఉండొచ్చు. ఇది ప్లాస్టిక్ ప్లాస్టిక్ యొక్క పాలిమర్ అమరిక. అమరిక అంటే ఏ విధంగా అమరిక ఉన్నదనేది మనకి ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిక్ వస్తువులన్నీ వీలైనన్ని ఆకారాలు పరిమాణాలలో లభిస్తాయి. ప్లాస్టిక్ని తిరిగి వాడవచ్చు, రంగు వేయవచ్చు, కరిగించవచ్చు, షీట్లుగా చుట్టవచ్చు లేదా తీగలుగా తయారు చేయవచ్చు. అందువల్లనే ఎన్నో రకాల ప్రయోజనాల కోసం ఈ ప్లాస్టిక్ని మనము ఉపయోగిస్తున్నాము. అయితే ఈ పాలిథిన్ ఈ పాలిథిన్ అనేది ఒక ప్లాస్టిక్కి ఒక ఉదాహరణ. అంటే పాలీ ప్లస్ ఇథిన్ అంటే పాలిథిన్. ఇది ఒక ప్లాస్టిక్. సాధారణంగా దీన్ని పాలిథిన్ సంచుల తయారీకి ఉపయోగిస్తాము. ఓకేనా? ప్లాస్టిక్ వస్తువుల్ని బలవంతంగా వచ్చిన వంచినప్పుడు అవి ఏం చేస్తాయి అంటే విరిగిపోతాయి. ప్లాస్టిక్ వస్తువులు కనుక మనం ఒకవేళ బలంగా వంచితే ఏమవుతాయి అంటే విరిగిపోతాయి. ఒక ప్లాస్టిక్ బాటిల్లో వేడి నీరు పోసినట్లయితే దాని యొక్క రూపం ఏమవుతుందంటే మారిపోతుంది. ఓకేనా? వేడి చేసినప్పుడు రూపం కోల్పోయి వంచడానికి వీలయ్యే ప్లాస్టిక్లు మనం ఏమంటామంటే థర్మోప్లాస్టిక్లు అని అంటాం. ఓకేనా? వేడి చేసినప్పుడు రూపం కోల్పోవాలి మరియు వంచడానికి వీలయ్యే ఆ ప్లాస్టిక్లు మనం ఏమంటామంటే థర్మోప్లాస్టిక్లు అని అంటాం. పాలిథిన్, పీవీసీ, పీవీసీలు థర్మోప్లాస్టిక్లకు బెస్ట్ ఎగ్జాంపుల్. ఓకేనా? ప్లా పాలిథిన్ కానీ పీవీసీలు కానీ ఇవి థర్మోప్లాస్టిక్లకి బెస్ట్ ఎగ్జాంపుల్. ఆట వస్తువులు, దువ్వెనలు, రకరకాల పాత్రల తయారీలో కూడా వీటిని మనం వాడతాము. ఓకేనా? మరికొన్ని ఒక రూపం మలచిన తర్వాత వాటిని వేడి చేసినప్పటికీ మెత్తబడవు. వీటిని మనం ఏమంటామంటే థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లు. అంటే ఇప్పుడు వేడి నీరు పోస్తే ఏ విధంగా అయితే తన రూపం మార్చుకుందో వాటిని మనం ఏమంటామంటే థర్మోప్లాస్టిక్లు. అయితే ఇక్కడ వేడి నీరు పోసిన దాని యొక్క రూపం గనక మారలేకపోతే దాన్ని మనం ఏమంటామంటే థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లు అని అంటాం. ఓకేనా? అయితే ఇవి వీటికి రెండు ఉదాహరణలు ఉంటాయి. వాటిలో ఒకటి ఏంటిదంటే బేకాలైట్, బేకలైట్. నెక్స్ట్ వచ్చేసి మేలామైన్. ఓకేనా? బేకలైట్ యొక్క ఫార్ములా ఏంటిది అని అంటే C six H six O C C H two O H gives rise N. ఓకేనా? ఇది బేకలైట్ యొక్క ఫార్ములా. మేలమైన్ యొక్క ఫార్ములా ఏంటంటే C three H six N six అనేది మేలమైన్ యొక్క ఫార్ములా. మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకోండి. ఓకేనా? అయితే బేకలైట్ అనేది అధమ ఉష్ణ విద్యుత్ వాహకత్వం కలిగి ఉంటుంది. అంటే అధమ ఉష్ణ అంటే ఉష్ణాన్ని తన గుండా ప్రవహింప చేయదు. ఓకేనా? దీనిని విద్యుత్ స్విచ్లు, వివిధ రకాల వంట పాత్రల పిడులు మొదలైన వాటిలో తయారు చేస్తారు. దేనిని? బేకలైట్ని. ఎందుకు? అధమ ఉష్ణ వాహకం అది. ఓకేనా? మేలమైన్ మేలమైన్ అనేది బహుళ ప్రయోజనకర పదార్థము. అంటే ఈ మేలమైన్ని అనేకమైన రకాల ప్రయోజనాల కోసం యూజ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? ఇది మంటను నిరోధించడమే కాకుండా నిరోధించడమే కాదు, ఇతర ప్లాస్టిక్ల కంటే ఎక్కువగా వేడిని ఏం చేస్తుందంటే తట్టుకుంటుంది. ఎక్కువగా వేడిని ఏం చేస్తుందంటే ప్రొటెక్ట్ చేసుకుంటుంది. అంటే వేడిని ఏం చేసుకుంటుంది? తట్టుకుంటుంది. ఫ్లోర్ ఫ్లోర్ టైల్స్, వంట సామాగ్రి, మంటను నిరోధించే బట్టల తయారీకి దీనిని ఉపయోగిస్తారు. ఓకేనా? ప్లాస్టిక్లు ప్రాధాన్యత గల వస్తువులు. ప్లాస్టిక్లు అనేది ఎందుకు అనంటే ప్లాస్టిక్ల వాడకం అనేది ఈ రోజుల్లో బాగా ఎక్కువగా ఉంది. ఎందుకు? చౌకగా లభిస్తుంది, ఎలా కావాలంటే అలా వాటిని మలుచుకోవచ్చు. కాబట్టి దీని యొక్క వాడకం అనేది ఇప్పుడు ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లో ఆహార పదార్థాలు, నీరు, పాలు, ఊరగాయలు, ఎండబెట్టిన ఆహారం మొదలైనవి నిల్వ చేయాలంటే ప్లాస్టిక్ పాత్రలే మనకు బాగా అనువుగా కనిపిస్తాయి. దీనికి గల కారణం అవి ఇవి తేలికైనవి, చౌకైనవి, దృఢమైనవి, సులభ సులభంగా వాడుకోదగినవి. లోహాలతో పోల్చితే ఇవి తేలిగ్గా ఉండడం వల్ల కార్లు, విమానాలు, అంతరిక్ష నౌకల తయారీలో కూడా దీనిని మనము ఉపయోగిస్తూ ఉంటాము. ఓకేనా? ఓకేనా? చెప్పులు, వివిధ రకాల సామాన్లు, అలంకరణ వస్తువులు ఇలా లెక్కిస్తూ పోతే వీటి యొక్క జాబితాకి ఒక లిమిట్ అనేది లేదు. అంటే దీని యొక్క ప్రయోజనం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, ప్లాస్టిక్లు మరియు వాటి యొక్క లక్షణాలు. ప్లాస్టిక్ అనేది చర్యాశీలత లేనిది, అంటే ఈ రియాక్టెన్స్ లేదు దానికి, ఎక్కువగా రియాక్ట్ అవ్వదు. అంటే గాలి, తేమ వల్ల ఇనుము వంటి లోహాలైతే తుప్పుపడతాయి, కానీ గాలి, నీటితో ప్లాస్టిక్లు చర్య జరుపుతాయా? జరపవు. ఓకేనా? అవి తొందరగా క్షయనొందవు. అందుచేతనే అవి అనేకమైన రసాయనాలతో సహా వివిధ రకాల పదార్థాలను నిల్వ చేయడానికి ఈ ప్లాస్టిక్ని మనము ఉపయోగిస్తాము. ఎందుకంటే క్షయనొందవు కదా, అంటే రియాక్టెన్స్ లేదు కదా, కాబట్టి వాటిని అనేకమైన పదార్థాలు నిల్వ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాము.
ప్లాస్టిక్లు తేలికైనది, బలమైనది మరియు మన్నికైనది. ప్లాస్టిక్లు చాలా తేలికగా ఉండి, దృఢత్వంగా ఉండి, మన్నికతో ఉండి కావలసిన ఆకారాలు పరిమాణాలలో మలుచుకోవడం వల్ల దీని దీనిని వివిధ రకాల ప్రయోజనాల కోసం మనము ఉపయోగిస్తున్నాము. ఓకేనా? సాధారణంగా ప్లాస్టిక్లు లోహాల కంటే చౌకైనది. వీటిని పరిశ్రమలలో గృహోపకరణాల కోసం విరివిరిగా అంటే ఎక్కువగా మనము ఉపయోగిస్తూ ఉంటాము. ఓకే, ప్లాస్టిక్లు అధమ వాహకాలు. అధమ వాహకాలు అంటే ఏంటి? తమ గుండా ప్రవసిం ప్రవహింపజేస్తాయా? లేదు, ప్రవహింప చెయ్యవు. అంటే అడ్డుపడతాయి. ఇప్పుడు కరెంట్ వస్తుంటే దాన్ని విద్యుత్తుని అడ్డుపడతా ఉంటాయి. అదేవిధంగా ఉష్ణాన్ని కూడా అడ్డుపడతా ఉంటాయి. ఓకేనా? ప్లాస్టిక్లు అధమ ఉష్ణ విద్యుత్ వాహకతను కలిగి ఉండి కలిగి ఉంటాయి. అందుచేతనే విద్యుత్ తీగలకు తొడుగులు తొడుగులుగా, స్క్రూ డ్రైవర్లకు పిడులుగా ప్లాస్టిక్ని ప్లాస్టిక్ అనే పదార్థాలను వాడతారు. పెనములకు పిడులుగా ప్లాస్టిక్తోనే తయారు చేస్తారు. పెనములకు ఇప్పుడు మనం ఇలా పట్టుకుంటాం కదా, ఆ పట్టుకునే వాటిలో ఉపయోగించేది ఏంటిదంటే ఈ ప్లాస్టిక్ని ఉపయోగిస్తారు. ఓకేనా? ఆరోగ్య సంరక్షణ పరిశ్రమలో చాలా విస్తృతంగా ప్లాస్టిక్లను వాడతారు. ప్లాస్టిక్లు ప్యా ట్యాబ్లెట్ల యొక్క ప్యాకింగ్ కానీ, గాయాల కుట్ల కోసం వాడే దారాలు, సిరింజలు, వైద్యుల చేతి తొడుగులు, ఎన్నో వైద్య పరికరాలు వాటి ఉపయోగాలకు ఉదాహరణ. అంటే వైద్య పరిశ్రమలో కూడా ప్లాస్టిక్ యొక్క ఉపయోగము లేకపోతే వాటి యొక్క వినియోగము మనకు అవసరమైనది. ఓకే, ఆహారం వండడానికి వాడే మైక్రో ఓవెన్ మైక్రో ఓవెన్ నందు ప్రత్యేక ప్లాస్టిక్ సామాగ్రిని ఉపయోగిస్తారు. ఈ మైక్రో ఓవెన్లో ఆహారం అనేది ఏమవుతుందంటే ఉడుకుతుంది, కానీ ప్లాస్టిక్ పాత్రకి ఏ మాత్రం కూడా ప్రభావితం కాదు. ఉడుకుతున్నప్పుడు ఉష్ణం ఉంటుంది కదా, ఆ ఉష్ణాన్ని మరి ఈ ప్లాస్టిక్ అనేది ప్ర ప్రవహింపజేసుకు ప్రవహింప చేసుకుంటుందా అంటే చేసుకోదు. ఎందుకంటే అది అధమ ఉష్ణవాహకం. ఓకే, టెప్లాన్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్. చాలామంది దీన్ని, ఈ క్వశ్చన్ అనేది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్, చాలామంది దీన్ని చదువుతున్నప్పుడు మీకు ఐడియా రావచ్చు, చూసుకోండి. టెప్లాన్ అనేది నూనె, నీరు అంటుకొని పా ప్రత్యేకమైన ప్లాస్టిక్. ఈ టెప్లాన్ అనేది ఒక ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్కి నూనె కొని లేకపోతే నీరు కొని అంటుకోదు. వంట పాత్రల తయారీకి పాత్రకు పదార్థం అంటుకొని పూత పూయడానికి దీనిని ఉపయోగిస్తారు. ఓకేనా? వంట పాత్రల తయారీలో పూత అంటుకోకుండా ఉండడానికి ఉపయోగించే ప్లాస్టిక్ ఏంటిది అని అంటే మనం టెప్లాన్ టెప్లాన్ అని చెప్పాలి. ఓకేనా? అగ్ని నిరోధక ప్లాస్టిక్. అగ్ని నిరోధక ప్లాస్టిక్ అంటే కృత్రిమ దారాలు మంటకు సులువుగా అంటుకుంటాయి, కానీ మేలమైన్ ప్లాస్టిక్ అనేది పూతతో మేలమైన్ ప్లాస్టిక్ పూతతో చేయబడిన అగ్నిమాపక సిబ్బంది దుస్తులు మంటకు సులభంగా నిరోధిస్తాయి. అందుకన మేలమైన ఏంటిది? ఒక మల్టీ మల్టీ అనేకమైన ప్రయోజనాల కోసం ఉపయోగపడుతుంది. అది దేనికి సంబంధించిన ప్లాస్టిక్? థర్మోసెట్టింగ్కు సంబంధించిన ప్లాస్టిక్. ఏంటిది? మేలమైన్. దాని formula C six H twelve H six N six. ఓకేనా? C six H six N six melamine formula గుర్తుపెట్టుకోండి. ఓకే, ప్లాస్టిక్లు మరియు పర్యావరణం. బ్యాక్టీరియా చేత సహజ ప్రక్రియ ద్వారా సులువుగా విచ్ఛిన్నం చెందే చెందితే ఆ పదార్థాన్ని మనం ఏమంటామంటే జీవ విచ్ఛిన్నం చెందే పదార్థము. అంటే ఒక పదార్థం అనేది బ్యాక్టీరియా చేత ఒకవేళ గనక విచ్ఛిన్నం అయితే ఆ పదార్థాన్ని మనం ఏమనాలంటే విచ్ఛిన్నం, జీవ విచ్ఛిన్నం చెందే పదార్థం అని చెప్పాలి. సహజ ప్రక్రియ ద్వారా జీవ విచ్ఛిన్నం చెందకపోతే వాటిని మనం ఏమనాలి అంటే జీవ విచ్ఛిన్నం కాని పదార్థం అని చెప్పాలి. ఓకే, ఇక్కడ ఒక లిస్ట్ ఇచ్చాడు. ఈ లిస్ట్ అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్, చూసుకోండి. ఓకేనా? కూరగాయలు, పండ్లు, తొక్కులు, మిగిలిన ఆహార పదార్థాలు మొదలైనవి ఏంటిదంటే అవి జీవ విచ్ఛిన్నం కావడానికి వన్ టు టూ వీక్స్ పడుతుంది. ఇది ఏ రకం అంటే జీవ విచ్ఛిన్నం అయ్యేది. ఓకేనా? కాగితము అది కూడా జీవ విచ్ఛిన్నమయ్యేది. నూలు వస్త్రము అది కూడా జీవ విచ్ఛిన్నమయ్యేది. కలప, ఊలు దుస్తువులు ఇవి మొత్తం కూడా జీవ విచ్ఛిన్నం అయ్యాయి. టిన్ మరియు అల్యూమినియం ఇతర లోహాల లోహాల పాత్రలు ఇవి జీవ విచ్ఛిన్నం కానివి. ఎందుకంటే ఒకటి నుంచి ఐదు వందల సంవత్సరాల దాకా ఇది పడుతుంది అని అంటే దీనిని మనం జీవ విచ్ఛిన్నం చెందని వాటి కిందకి కన్సిడర్ చేయాలి. ఓకేనా? ప్లాస్టిక్ సంచులు ఇది చాలా సంవత్సరాలు అనేది జీవ విచ్ఛిన్నం చెందడానికి అవుతుంది. అందుకనే వీటి యొక్క వాడకం అనేది తగ్గించమని మనకి గవర్నమెంట్ అనేది చూసి సూచిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది జీవ విచ్ఛిన్నం చెందని పదార్థాల జాబిలా జాబితాలోకి ఉంటుంది. ఓకే, ప్లాస్టిక్ విచ్ఛిన్నం కావడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఇది పర్యావరణ నేస్తమా? కాదు, పర్యావరణ నేస్తం అనేది కాదు. ఇది పర్యావరణాన్ని ఏం చేస్తుందంటే కలుషితం చేస్తుంది. అంతేకాక కృత్రిమ పదార్థాలలో దహన ప్రక్రియ చాలా నెమ్మదిగా ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, ప్లాస్టిక్ని మీరు మండించినప్పుడు అది చాలాసేపు మండుతూనే ఉంటుంది. అలాగే పూర్తిగా సులభంగా దహనం కాదు. ఈ ప్రక్రియలో వెలువడే విషపూరిత వాయువులు వాతావరణంలో గాలి కాలుష్యానికి కారణమవుతాయి. ఎప్పుడైతే పూర్తిగా మండలేదో ఆ మంటలో ఏముంటాయి అంటే హానికరమైన పదార్థాలు అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఓకే, అయితే వీలైనంత వరకు ప్లాస్టిక్ ఉపయోగించడం మానుకోవాలి. ప్లాస్టిక్ వ్యర్థాలను మనం వాడి పడేయకుండా దాన్ని ఏం చేయాలంటే రీసైక్లింగ్ చేయాలి. రీసైక్లింగ్ అంటే మరలా వాడి పడేసిన దాన్ని మరలా కొన్ని రూపులు చేసి, రూపులు దిద్ది మరలా మనం వాటిని మనం వాడుకోవాలి. రీసైక్లింగ్ చేసి వాడుకోవడం అనేది థర్మోప్లాస్టిక్లకు ఒక మంచి పద్ధతి అది. లేకపోతే దాన్ని మనం వాడి పడేస్తే ఏమవుతుందంటే మనం వాటి యొక్క పర్యావరణాన్ని మనం కలుషితం చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఓకేనా? ఇంకొక విషయం ఏంటంటే మనకి బుక్ అనేది చాలామంది అభ్యర్థులకి వెళ్ళటం జరుగుతుంది. ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కొంచెం ఓపిక అనేది పట్టండి. ఎందుకనంటే బుక్ అనేది స్టాక్ లేదు, బహుశా అది రేపు రావచ్చు. కాబట్టి మండే నుంచి మరలా నేను బుక్స్ బుక్స్ అనేది పంపడం జరుగుతుంది. ఓకేనా? ఎవరికైతే ఈ బుక్ కావాలో వాళ్ళు నాకు నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు నేను రిప్లై ఇస్తాను. కాల్స్ చేయకండి, అంటే చాలామంది కాల్స్ చేయడం వల్ల అందరికీ నేను అందరితోటి మాట్లాడలేకపోతున్నాను. మరలా ఒకళ్ళతో మాట్లాడి ఒకళ్ళతో మాట్లాడకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎక్కువ శాతం నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను మీకు ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? ఎవరైతే ఈ బుక్ కావాలో వారు double seven eight zero six zero one four two nine అనే నెంబర్కి మెసేజ్ చేయండి. లేకపోతే seven eight zero one triple zero five three eight అనే నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఆ మెసేజ్కి రిప్లై ఇస్తాను. ఆ బుక్ అనేది మీరు ఎలా తీసుకోవాలో మీకు వివరంగా చెప్తాను. కాబట్టి ఎవరైతే బుక్ ఆర్డర్ పెట్టుకున్నారో వారు సమన్వయం పాటించండి. మీ దగ్గరికి బుక్ అనేది చాలా తొందరలోనే వస్తుంది. ఓకేనా? Thank you friends. Next lesson ఏంటిదని అంటే మనం ఒకసారి చూపిస్తాను. నెక్స్ట్ లెసన్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ ధ్వని. ధ్వని అంటే ఏంటిదో కూడా మనం నెక్స్ట్ లెసన్లో చెప్పుకుందాం. ఓకేనా? Thank you friends.